హలో అండి, welcome back to my channel. బూడిద గుమ్మడికాయ తీగ టెర్రస్ పైన అయితే ఇలా పరుచుకొని ఉంది. ఇది మేము విత్తనాలు కూడా వేయలేదు. గేటు బయట చెట్లు ఉంటాయండి, అక్కడ నుంచి తీగ మెల్లిగా పై వరకు వచ్చేసి మొత్తం టెర్రస్ పైన అయితే ఇలా పరుచుకుంది. ఇది బూడిద గుమ్మడికాయ చెట్టు. అయితే నేను స్టార్టింగ్లో ఒక వీడియో పెట్టాను, ఇదేంటో నాకు అర్థం కావట్లేదు అని. రియల్గా అప్పుడు కాయలు అయితే రాలేదు. అప్పుడు కొందరు కమెంట్ చేశారు ఇది బూడిద గుమ్మడికాయ అనేసి. ఇది ఫస్ట్ హార్వెస్ట్. ఫస్ట్ హార్వెస్ట్ అంటే మధ్య మధ్యలో మేము వచ్చిన కాయలు ఎవరైనా అడిగినప్పుడు కూడా కోసిచ్చాము. ఒకేసారి ఇలా 5-6 కాయలు కోసినప్పుడైతే వీడియో తీశానండి. ఇది దసరాకు ముందు హార్వెస్ట్ చేసాము, చాలా పెద్దగా హార్వెస్ట్ చేసాము. అయితే కాయలు అంత పెద్దగా ఉంటే కట్టడానికి రాదు, అండ్ మనం వండుకోవడానికి కూడా అంత టేస్టీగా ఉండవు అనేసి నేను సెకండ్ హార్వెస్ట్ అయితే మీడియం సైజులో ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసాము. ఆర్గానిక్గా వచ్చాయి కాబట్టి మేము ఇంట్లో కూడా యూజ్ చేస్తున్నామండి. కర్రీలో కానీ సాంబార్లోకి అలా వేసుకుంటున్నాము. జ్యూస్ కూడా ట్రై చేయాలి, జ్యూస్ చేస్తే కూడా హెల్తీ కదా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బయట అయితే చాలా కాస్ట్ పెట్టి ఈ జ్యూస్ అయితే చాలామంది తాగుతున్నారు. ఇలా ఇంట్లోనే హ్యాపీగా ఇలా చెట్లు ఉన్నప్పుడు మనం కూడా చేసుకొని తాగితే బాగుంటుంది కదా అనేసి ఇంకా కర్రీ అలాగే సాంబార్లోకి అయితే యూస్ చేస్తున్నానండి. ఇంకా జ్యూస్ అయితే చేయట్లేదు. సెకండ్ హార్వెస్ట్ వచ్చేసి దీపావళి పండగకి ముందు రోజు చేసాము. దీపావళి పండగకి ముందు రోజు చాలామందికి ఇచ్చేసాము. ఒక 5-6 కాయలు అయితే బయట ఇచ్చేసాము. ఇంకా 2-3 అయితే ఇంట్లో ఉన్నాయి. అంటే నేను హార్వెస్ట్ ఒక 4-5 కాయలు ఒకేసారి చేసినప్పుడు మాత్రమే వీడియో తీసానండి. మధ్య మధ్యలో చాలామందికి ఇచ్చాము. ఇది ఇప్పుడైతే ఇంతే ఉంది. సెకండ్ హార్వెస్ట్కి అయితే చాలా పెద్దగా అయితే పరుచుకొని ఉంది. చాలా కాయలు కూడా వచ్చాయి. ఇది సెకండ్ హార్వెస్ట్. ఫుల్ వీడియో చూసేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please subscribe my channel.